చాలామంది ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ప్రాబ్లం, అందరి నుంచి మాకు అందుతున్నటువంటి క్వశ్చన్లు, ధ్యానం మాకు సరిగ్గా కుదరడం లేదు, నేను చేస్తున్నది సరి అయిన ధ్యానమా కాదా, నాకు ఒకరోజు ధ్యానం బాగా కుదురుతుంది, మరొకసారి ధ్యానం బాగా కుదరట్లేదు, ధ్యానం బాగా కుదరాలంటే ఏం చేయాలా? కొంతమందికి కళ్ళు మూసుకున్న వెంబడే ఒక నిద్ర లాంటి స్థితి వస్తుంది. ఈ అంశాలన్నీ కూడా మనం ఇవాళ డిస్కస్ చేద్దాం. ఎందుకంటే చాలామందికి ఉన్నటువంటి ఈ డౌట్స్, ముఖ్యంగా ముందు ఈ బేసిక్ అంతా కూడా మనం క్లారిఫై చేసుకుందాం. ముఖ్యంగా ధ్యానం గురించి మనం ఒకసారి మళ్ళీ గుర్తు తెచ్చుకుందాం. What is meditation? ధ్యానం ఇతి నిర్విషయం మనః. ధ్యానం ఇతి నిర్విషయం మనః అంటే మనసులో దేనిని మననం చేయకుండా ఉండే స్థితి, మనసు పూర్తిగా ఆగిపోయిన స్థితి, మనసులో ఎలాంటి ఆలోచనలు లేకుండా ఉండే స్థితి, ఏ ఊహలు, ఎలాంటి గతము, ఎలాంటి భవిష్యత్తు, ఎలాంటి మనసుకు సంబంధించిన ఎలాంటి చర్యలు కూడా జరగనటువంటి ఒక నిశ్శబ్ద స్థితి, లోపలంతా కూడా ఖాళీగా శూన్య స్థితిని ధ్యాన స్థితి అని చెప్తారు. చాలామంది ఏమనుకుంటారంటే ఇక్కడ ఏదో దృష్టిలో ఊహించుకోవడము, తర్వాత ఏకాగ్రతతో ఉండడమే ధ్యానము అని అనుకుంటారు. ఏకాగ్రత is completely different from meditation. బాగా గుర్తుపెట్టుకోండి. ఒక అంశం మీద మన దృష్టిని, మైండ్ను ఫోకస్ చేయడము ఏకాగ్రత. మనం మరి శ్వాసను కూడా మనము ఫోకస్ చేస్తున్నాం కదా అంటున్నారు. శ్వాసను మీరు గమనిస్తున్నారు. ఇక్కడ గమనించడం అనే ప్రక్రియ మనసుకు సంబంధించింది కాదు, అది ఆత్మకు సంబంధించిన విషయం. మీరు గమనిస్తున్నప్పుడు మీ మైండ్ను వాడట్లేదు. మీ మైండ్ అంటే ఆలోచిస్తుంది, ఉన్నవాటిని ఆలోచిస్తుంది, లేదా విశ్లేషిస్తుంటుంది, డిసిషన్ తీసుకుంటూ ఉంటుంది, తప్ప ఒప్ప డిస్కషన్ చేస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా మనసు యొక్క పని. కానీ గమనించేటప్పుడు ఇవన్నీ ఏం జరగవు. సో శ్వాసను గమనించేటప్పుడు మనసు కంప్లీట్గా స్లోగా నెమ్మది నెమ్మదిగా తన యొక్క పనులన్నిటినీ, కార్యకలాపాలన్నిటినీ తగ్గించుకుంటూ వస్తుంది. కానీ ఇక్కడ ధ్యానం నాకు బాగా కుదరట్లేదు, కుదరడమే లేదు అనే వాళ్ళకి ఇక్కడనే ఆన్సర్ దొరుకుతుంది. మనం ఒకసారి గమనిద్దాం. నేను ఇవాళే ఈరోజే ధ్యానంలోకి వచ్చాను. I'm a new to meditation. నేను ఇలా కూర్చున్నాను, కళ్ళు మూసుకోమని నాకు చెప్పారు గురువుగారు. కళ్ళు మూసుకోవయ్యా, చేతి వేలల్లో వేలు పెట్టుకో, కళ్ళు రెండు మూసుకుందాం, శ్వాస మీద ధ్యాస పెడదాం అంటాం. శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు ఏమవుతుంది? తక్షణం నేను కళ్ళు మూసుకున్నప్పుడు ఎంబడే నాకు ఎక్కడెక్కడో గతాలన్నీ గుర్తొస్తాయి. గతం ఎందుకు గుర్తొస్తుంది? ఉంది అక్కడ. రెండోది, మీకు శ్వాసను గమనించే అలవాటు లేదు. మనసు ఎప్పుడు ఏం చేస్తుంటుందంటే, మీ మనసు మీకు నిన్న అలవాటుగా ఉన్నటువంటి పనిని చేయడానికి అలవాటు.
ఆ అలవాటు ప్రకారమే పనిచేస్తుంది. మనసుకు ఏం అలవాటు? గతంలోకి వెళ్ళి ఆలోచించడం అలవాటు, భవిష్యత్తులోకి వెళ్ళి మాట్లాడడం అలవాటు, దాని గురించి ఊహించడం అలవాటు. మరి ఇప్పుడు శ్వాస మీద ధ్యాస ఎలా నిలబడుతుంది? ఉండదు. మీరు తక్షణం ఏమంటారంటే, సార్ నాకు కాన్సన్ట్రేషన్ కుదరట్లేదు అంటారు. This completely wrong. మీరు ఇవాళే ప్రారంభించిండ్రు, ఇవాళే శ్వాసను గమనించడం ప్రారంభించిండ్రు, లేదా 1 మంత్ కావచ్చు, 1 ఇయర్ కూడా కావచ్చు. కొంతమందికి ధ్యానం కుదరనే కుదరదు. ఎందుకు కుదరదు అంటే వాళ్ళకి అసలు అలవాటే లేదు. వాళ్ళ చరిత్రను బట్టి ఇప్పుడు వాడి యొక్క రిజల్ట్ వస్తుంది అనమాట. అంతకుముందు బాగా ధ్యానం చేసి ఉన్న వ్యక్తి ఇప్పుడు ఇలాగ కళ్ళు మూసుకుని ఎంబడే ధ్యానం చక్కగా కుదురుతుంది. ఎందుకంటే వాడు గత జన్మల్లోనో ఎప్పుడో ఒకప్పుడు ధ్యాన సాధన చేసి ఉన్నాడు. గమనించాల్సిన విషయం, మీకు ధ్యానం ఎందుకు కుదరట్లేదు? ముఖ్యంగా ధ్యానం ఎందుకు లేదు? ఒకటో పాయింట్, మనం ఇప్పుడే ధ్యానం స్టార్ట్ చేసి ఉండొచ్చు, ఇప్పుడే, ఇంతకుముందు ఎప్పుడూ చేయలేదు, ఏ గతంలో చేయలేదు, ఈ స్కూల్ టైంలో చేయలేదు, గత జన్మల్లోనూ కూడా చేయలేదు. సో ఈ వ్యక్తికి అలవాటు ఏముంటుందంటే హ్యాబిట్ ఆఫ్ థింకింగ్. ఈ అలవాటు మైండ్కి ఏం అలవాటు ఉంది బిగినర్కి? మైండ్ గతంలోకి వెళ్ళడము. ఎక్కడికి థింకింగు? పాస్ట్, గతానికి వెళ్ళిపోతుంది లేదా ఫ్యూచర్కి వెళ్ళిపోతుంది ఇమ్మీడియట్గా. పాస్ట్ ఇన్సల్ట్స్, ఫెయిల్యూర్స్, ఫ్యూచర్లో టెన్షన్, ఫియర్, ఇన్సెక్యూరిటీ. చూడండి, ఒక బిగినర్గా ధ్యానం ప్రారంభించిన వ్యక్తికి వానికి ఏం అలవాటు ఉంటుందంటే ఎప్పుడు కంటిన్యూస్గా 365 days 24/7. ఇలా బాగా మనం గమనించుద్దాం, రాసుకుందాం. 365 days 24/7.
ఇది బాగా అర్థం చేసుకుందాం. ఈ పాయింటే మీకు చాలా ఇంపార్టెంట్. ఒక సాధకునికి బిగినర్గా ఉన్నాడు, ఎప్పుడూ ధ్యానం చేయలేదు, ఈ జన్మలో ధ్యానం చేయలేదు, గత జన్మలోనూ ధ్యానం చేయలేదు, ఎప్పుడూ ధ్యానం చేయలేదు. మొట్టమొదటిసారిగా ధ్యానంలో కళ్ళు మూసుకొని కూర్చున్నాడు. కూర్చున్న వెంబడే 24/7 365 రోజులు వాడికి ఏం అలవాటు ఉంది అంటే ఈ మైండ్ ఆలోచించే అలవాటే ఉంది. ఆ వ్యక్తి తక్షణమే ధ్యానం కూర్చొని నా మనసు శూన్యమైపోవాలి, నా ధ్యాస మొత్తం శ్వాస మీదనే ఉండాలి, ప్రశాంతత ఇప్పుడే తక్షణమే రావాలని కోరుకుంటున్నాడు. ఎలా వస్తుంది? అసలే రాదు. ఎందుకంటే వాడి అలవాటు ఏంటి? గతంలోకి వెళ్ళిపోవడం లేదా భవిష్యత్తులోకి వెళ్ళిపోవడం. గతంలో ఏముంటాయి? అవమానాలు ఉన్నాయి మనకు, ఫెయిల్యూర్స్ అంటే మనం గతంలో ఎన్నోసార్లు ఓడిపోయినాం, బాధలు, పెయిన్స్. మీరు గతంలోకి వెళ్తున్నారు, మీకు ఇవి గుర్తు చేసుకోవడం మీకు అలవాటు, మీ మైండ్కు. మిమ్మల్ని శ్వాస మీద ఉండనీయదు, మీ మనసు తీసుకెళ్ళిపోతుంది గతంలోకి. లేదా మీరు భవిష్యత్తు గురించి ఎక్కువ టెన్షన్ ఉందనుకోండి, మీకు టెన్షన్ స్టార్ట్ అయిపోతుంది. రేపు ఎలా బతకాలి, రేపు చిట్టి ఎలా కట్టాలి, రేపు నేను ఎలా ఏమన్నా అయితే ఏంటి, నా కొడుకు సరిగ్గా చదువుతాడా లేడా, 10thలో మంచి మార్కులు వస్తాయా రాదా, నాకు మా బాస్ ఏమన్నా అంటాడు, రేపు నేను ప్రపంచం ఏమనుకుంటుందో, ఇవన్నీ. లేదా భయాలు, లేదా ఇన్సెక్యూర్, అభద్రతా భావం, నేను సరిగ్గా ఉంటున్నో ఏమో, నాకేమన్నా అయిపోతే, నాకు ఏదైనా రోగం వస్తే, నాకేమన్నా యాక్సిడెంట్ అయితే, ఫ్యూచర్ థింకింగ్. ఇది మనసుకు ఉన్నటువంటి అలవాటు. ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క మనిషికి ఒకడు గతంలోకి బాగా కనెక్ట్ అవుతూ ఉంటాడు, ఇంకొక వ్యక్తి భవిష్యత్తులోకి ఎక్కువ కనెక్ట్ అవుతుంటాడు. భవిష్యత్తులోకి ఎక్కువ కనెక్ట్ అయ్యే వ్యక్తికి యాంగ్జైటీ వస్తుంది, తొందర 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 ఉంటాడు, పరిగెడుతూ ఉంటాడు, సరిగ్గా వినడు, శ్వాస మీద ధ్యాస కుదరదు. ఇంకో వ్యక్తి ఉంటాడు, గతంతో ఉన్న వ్యక్తి ఎప్పుడు దిగులుగా ఉంటాడు. నన్ను మొన్న అట్లా చేసిండ్రు, నన్ను వీడు అవమానించిండు, నన్ను ఆమె తిట్టింది, నేను మొన్న అలా చేయకుంటే బాగుండే, నేను బాగా చదువుకొని ఉంటే బాగుండే, నాకు ఈ అలవాటు వచ్చి లేకుంటే బాగుండే. ఎంతసేపు is completely addicted to think in the past. గతం గురించి ఆలోచించడానికి బాగా అలవాటు పడిపోయాడు. మనకి ఇంకా లేదంటే భవిష్యత్తు. ఎప్పుడు మనం ప్రజెంట్ మూమెంట్లో ఉండము. ప్రజెంట్ మూమెంట్ ఇక్కడ ఏముంటుందంటే బ్రీతింగ్ జరుగుతుంది. బాగా గమనిద్దాం.
బిగినరు ఈ ప్రజెంట్ మూమెంట్లో ఉండడు, ఇక్కడ ఉండడు. ఎక్కడికి వస్తాడు? పాస్ట్లోకి వస్తాడు, లేదా ఫ్యూచర్లోకి వెళ్తాడు. మన బ్రీతింగ్ ఎప్పుడు ఎక్కడుంది? ప్రజెంట్ మూమెంట్లో ఉంది. ఇక్కడికి రావడానికి ట్రై చేస్తూ ఉంటాడు, శ్వాస మీద ధ్యాస పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అవ్వదు. ఎందుకు అవ్వదు అంటే నువ్వు ఇప్పుడే ప్రారంభించినావు, ఈరోజే మొదటి అడుగు వేసినావు, ఇవాళే నా మనసు అంతా శూన్యం కావాలనుకోవడము దురాశ అవుతుంది. అన్నప్రాసన రోజే ఆవకాయ పెట్టినట్టు అవుతుంది. ధ్యానం ఇవాళ కుదరదు. ఫస్ట్ ముందుగా మనం ఏం చేస్తామంటే కూర్చోవడం నేర్చుకుంటాం.